నిన్నటి వరకు జీరో టికెట్ బేస్తో ప్రయాణం చేశారన్నది మీకు మీ ద్వారా యావత్ telangana ప్రజలకు తెలియజేయదలుచుకున్నాం. ఈ రెండింటితో పాటుగా మిగతా నాలుగు గ్యారంటీల్లో క్షుణ్ణంగా డిబేట్ చేసి ఈ అసెంబ్లీ సాక్షిగా ఇంకా రెండు గ్యారంటీల్ని ఏ ప్రజలైతే ఇందిరమ్మ రాజ్యం కావాలని కోరుకున్నారో, ఏ ప్రజలైతే కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి విశ్వాసంతో telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారో వారి నమ్మకాన్ని ఒమ్ము చెయ్యము అనే విధంగా ఏ ప్రతిపక్షాలైతే కాంగ్రెస్ పార్టీ మీద, ఇందిరమ్మ రాజ్యం మీద హామీలైతే ఇచ్చారు, వాటిని నెరవేర్చరు అని అవాక్కులు చవాక్కులు పేరుతున్నారో వారి నోటికి ప్లాస్టర్ వేసే విధంగా రేపు అసెంబ్లీ సాక్షిగా మరొక రెండు గ్యారంటీలని telangana ప్రజలకి అందించనున్నాం. అంతేకాదు, అనేక వేదికల మీద మా నాయకులు రాహుల్ గాంధీ గారు, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టరు భట్టి విక్రమార్క గారు, ఈనాడు కేబినెట్లో ఉన్న మంత్రులు, ప్రజాప్రతినిధులు చాలామంది ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత కులగణన ఏర్పాటు చేస్తామని చెప్పాం. ఈరోజు కేబినెట్లో దాన్ని కూడా ఆమోదించుకోవటం జరిగింది. అంతేకాదు, telangana రాష్ట్రం కావాలని, telangana రాష్ట్రం దొరలకి చిహ్నంగా ఉండొద్దు అని, దొర పాలన ఎక్కడా కనిపించొద్దని telangana సాంగ్ దగ్గర నుంచి జాతీయ సాంగ్ లాగా telangana రాష్ట్ర సాంగ్ దగ్గర నుంచి ప్రతి దానిని telangana రాష్ట్రం అద్దం పట్టేలాగా, అంటే telangana తల్లి అంటే గత ప్రభుత్వంలో ఒక వ్యక్తిని ఊహించుకునే విధంగా telangana తల్లి ఉండేది. చివరికి telangana రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం టీజీ అని ఏదైతే మన రిజిస్ట్రేషన్లో అప్రూవల్ ఇచ్చిందో దాన్ని గత ప్రభుత్వం టీఎస్గా మార్పు చేసింది. కానీ telangana రాష్ట్రం టీజీగానే ఉండే విధంగా ఈరోజు క్యాబినెట్లో రాబోయే రోజుల్లో చట్టం చట్టం ఆల్రెడీ క్యాబినెట్లో ఆమోదించుకున్నాం. దాన్ని భవిష్యత్తులో టీఎస్ బదులు టీజీగానే ఇక నుంచి telangana రాష్ట్రంలో వెహికల్స్ రిజిస్ట్రేషన్లు కానీ ఇతరత్ర ఇతరత్ర ఏదున్నా టీజీగానే ఉండటం జరుగుతుంది. ఇలా అనేక అంశాల మీద రాష్ట్ర క్యాబినెట్లో క్షుణ్ణంగా పరిశీలన ఆమోదించుకోవటం జరిగింది. అదే రకంగా అందెశ్రీ గారు రాసిన జయ జయ హే telangana గీతాన్ని రాష్ట్ర గీతంగా మార్చాలని క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవటం జరిగింది. telangana అధికార చిహ్నాన్ని మార్చాలని తీర్మానించి రాచరిక పాలన గుర్తు లేకుండా మన ప్రాంతం ప్రజలు ప్రతిబింబించే కొత్త చిహ్నం రూపకల్పన చేయాలని తీర్మానం చేయడం కూడా జరిగింది. వీటన్నిటినీ తెలంగాణ అంటే ఏ telangana రాష్ట్రం వస్తే telangana ప్రజలకి గౌరవం దక్కుద్దో, ఏ telangana రాష్ట్రం ఏర్పడితే అభిమానం ఆత్మాభిమానంతో telangana ప్రజలు ఉండాలని కోరుకున్నారో అది గడిచిన పది సంవత్సరాల్లో సాధించుకున్న telangana లో రాచరిక రాచరిక నడవడికే కనపడింది. కానీ పోరాటం చేసి సాధించుకున్న ఆ ప్రతిబింబాలు ఎక్కడా కూడా telangana రాష్ట్రంలో మనకి కనిపించలేదు. దాన్ని ఈనాడు క్యాబినెట్లో అది కనిపించే విధంగా క్షుణ్ణంగా చాలా ఇన్డెప్త్గా ప్రతిబింబించే విధంగా, అంటే పోరాటం చేసిన వాళ్ళు కానీ, ఆనాడు అనేక సార్లు జైలు పాలైన వాళ్ళు కానీ, telangana ని తెచ్చుకున్నది ఇందుకు అనే విధంగా ఈ ప్రభుత్వం వాటన్నిటిని కూడా మార్పు చేయాలి అనేది ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆ నిర్ణయాన్ని తప్పకుండా అతి కొద్ది రోజుల్లో ప్రజల ముందుకు పెట్టి కవులు, కళాకారులు, మేధావుల అభిప్రాయాలకు అనుగుణంగా వాటన్నిటినీ, ఆ చిహ్నాలన్నిటినీ మార్పు చేయాలని ఈరోజు cabinet నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే చాలా కాలం అతీతమైంది. ఇప్పుడు మా మిత్రులు సహచర మంత్రివర్యులు శ్రీధర్బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే సహచర మంత్రివర్గ సోదరులు శ్రీనివాస్ రెడ్డి గారు, I and PR మంత్రి గారు చెప్పిన అనేక అంశాలపై ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో అనేక విషయాలపై చర్చ జరగటం. ఎనిమిదో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడం జరుగుతుందని cabinet నిర్ణయం తీసుకుంది. దానికి తోడు ఈరోజు కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న అరవై ఐదు ప్రభుత్వ ఐటీఐ కళాశాలలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా అప్గ్రేడ్ చేయాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు. యువతకు ఉన్నత ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా దాంట్లో అనేక కోర్సులను నిర్వహించడం జరుగుతుంది. దానికి తోడు హైకోర్టుకి, telangana రాష్ట్ర హైకోర్టుకి వంద ఎకరాల భూమిని కేటాయించేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అదేవిధంగా ఈరోజు క్యాబినెట్లో ఖైదీలకు సంబంధించి క్యాబినెట్లో చర్చ జరిగింది. ఖైదీలకు సంబంధించిన క్షమాభిక్ష అమలు చేయాల్సిన విషయంపై వారి విడుదలకు అవసరమైన న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశించడం జరగడంతో పాటు ఈరోజు ఇంతకు పూర్వకం మరి సహచరులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం ఆ రోజు మన మోటార్ వాహనాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ విషయంలో వారు ఇచ్చిన గెజిట్ మేరకు, కేంద్ర ప్రభుత్వం గెజిట్ మేరకు టీజీ వా వాహనాలన్నిటికీ కూడా ఇక నుండి టీజీ నెంబర్ ప్లేట్తోనే రిజిస్ట్రేషన్ కావటం జరుగుతుంది. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రూల్ లేకుండా, రెగ్యులేషన్ లేకుండా కేంద్ర ప్రభుత్వం అనేక రాష్ట్రాలకు సంబంధించి తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈరోజు కేవలం వారి పార్టీతోని ప్రతి ఒక్క అంశాన్ని ముడిపెట్టాలని టీజీ అని కేంద్ర ప్రభుత్వం గెజిట్ ఇస్తే టీఎస్ అని పెట్టారు. ఎందుకంటే దాంట్లో వారి పార్టీకి సంబంధించిన చిహ్నం కనబడాలి అని అనే ఉద్దేశం. ఇదో ప్రజాస్వామికమైన మా ప్రజాపాలనలో అందరూ కూడా భాగస్వాములు కావాలని ఇంతపూర్వకం మా సోదరులు చెప్పినట్టు అధికారపరంగా చిహ్నాన్ని అదేవిధంగా ఈరోజు మరి కావాల్సిన మరి అందెశ్రీ రచించిన telangana గీతాన్ని రాష్ట్ర గీతంగా క్యాబినెట్ ఆమోదించి చేయటం ఈరోజు ఒక ప్రతీకగా మేము చెప్పిన ప్రజాపాలన ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఇవన్నీ కూడా నిర్ణయాలు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగిన ఈ క్యాబినెట్లో ఈ నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. మేము ఖచ్చితంగా ఈరోజు చెప్తా ఉన్నాం, ఆ గ్యారంటీలకు సంబంధించిన అంశం విషయంలో ఎవరికీ కూడా సంశయం అవసరం లేదు, సందేహం అవసరం లేదు. ప్రధానంగా ప్రతిపక్షాలు ఇబ్బందులు పడకుండా మేము ఈరోజు మీ రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసినా ఇబ్బంది పడైనా రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీను తప్పకుండా నిలబెట్టి ముందుకు తీసుకెళ్తాం. దానిలో భాగంగానే మరో రెండు గ్యారంటీస్ని కూడా అతి త్వరలో మరి అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మరి ప్రకటన చేయటం జరుగుతుందని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. ఏం సార్, ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఈరోజు వ్యవసాయ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏఈఓస్కి మరి క్యాబినెట్ ఖాళీలు ఉన్న చోట నింపాలని ఆమోదం తెలియజేయటం జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో కసరత్తు జరుగుతూ ఉంది. ఎక్కడ ఏ ఖాళీలు ఉన్నాయి, గ్రూప్ వన్ కానీ గ్రూప్ ఫోర్ పరంగా, గ్రూప్ టూ పరంగా పూర్తి స్థాయిలో కసరత్తు కంప్లీట్ కాలేదు. అయిన వెంటనే దానిపై కూడా క్యాబినెట్ నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించిన చైర్మన్, అదేవిధంగా సభ్యులు మరి నియామకం జరిగిన తరుణంలో ఆ ప్రక్రియ కూడా వేగవంతంగా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలి. మేము ఇచ్చిన మాట మేరకు దాదాపు రెండు లక్షల ఉద్యోగాల భర్తీలను ఖాళీ నింపే ప్రయత్నంలో, ఖాళీగా ఉన్న జాబ్స్ అన్నింటిని కూడా నింపే ప్రయత్నంలోనే ఈరోజు ప్రక్రియ మొదలైంది.
అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏరియాలో సార్ హైకోర్టుకి ఇచ్చినటువంటి దానికి స్థలానికి సంబంధించి విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు.
ఆ ఆ దృష్టి మా మా దృష్టికి కూడా వచ్చింది. విద్యార్థులు అదేవిధంగా అక్కడ ప్రొఫెసర్స్ అందరు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. దాన్ని ఏ విధంగా దాన్ని సమస్య పరిష్కారం చేయాలనో ఆలోచన చేస్తూ ఉన్నాం.
సార్, ఈ స్టేట్ ఎండింగ్లో మీకు ఉన్నటువంటి కాంప్లికేషన్స్ ఏంటి?
ఈరోజు ఎంబ్లంలో కాంప్లికేషన్స్ కాదు. ఈరోజు ఇంతకుముందు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, ప్రతి ఒక్కరితోని ఈరోజు డిస్కషన్ చేయాలి. స్టేట్ ఎంబ్లం అనే వరకు ఈరోజు రాష్ట్రం ఏర్పాటు కావడానికి అనేక మంది కృషి చేశారు, అన్ని వర్గాల వారు కృషి చేశారు. వారందరితోని చర్చించి అందరికీ కూడా చిహ్నంగా నిలిచే మరి ఎంబ్లంని తీసుకోవాలని ఒక ఆలోచన. కేవలం ఒకరో ఇద్దరో రూమ్లో కూసుకొని నిర్ణయాన్ని కాకుండా
అది కూడా దొరల దొరలకి సిగ్నల్గా ఉండే రకంగా ఉన్నదాన్ని మార్చాలని.
అది.
గత ప్రభుత్వం రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులను వెయ్యి నలభై మంది పనిచేస్తూ ఉన్నారు. వారిపైన ఏమైనా తీసుకుని చర్య తీసుకునే అంశం పైన క్యాబినెట్లో చర్చ.
కానీ క్యాబినెట్లో ఆ విషయంలో చర్చ జరగలేదు. కానీ ఈరోజు కసరత్తు జరుగుతూ ఉంది, ఏ విధంగా ఒక బెటర్ అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాలా, దానికి తోడు అనేక సంవత్సరాలుగా ప్రమోషన్స్ పరంగా ఇబ్బంది పడతా ఉన్న కింద స్థాయిలో ఉన్న అధికారుల సమస్యలను కూడా తీసుకొని ఒక తగు విధమైన నిర్ణయం తొందరలో కూడా తీసుకోవడం జరుగుతుంది.
అసెంబ్లీ సమావేశంలో రెండు గ్యారెంటీలు ఏది తీసుకొస్తారు?
అది అసెంబ్లీలో చూస్తారు కదా.
ఏదైతే ఇందాక నేను స్పెసిఫిక్గా మెన్షన్ చేశాను, telangana తల్లి అంటే ఎవరినో ఊహించుకునే telangana తల్లి కాకుండా telangana ప్రజ ప్రజల మనసులో ఉన్న ఏదైతే వారి రూపాన్ని ఏదైతే ఉందో ప్రజల అభిప్రాయాలకు అనుగుణమైన telangana తల్లిని ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా తీసుకోవడం జరుగుతుంది.
అది ప్రభుత్వం గుర్తించలేదు కదా telangana తల్లి విగ్రహాన్ని, అది వాళ్ళ పార్టీకి సంబంధించింది కదా.
లే లే, అట్లా కాదు, దాన్ని కూడా అది telangana ప్రజల ఆత్మ గౌరవానికి సంబంధించింది telangana తల్లి విగ్రహం. అది దాన్ని ఎవరో ఇంట్రెస్ట్తోనో ఎవరో పిక్చరో ఆ రకంగా డ్రెస్ చేస్తే telangana తల్లిలాగా కనపడాలనే telangana తల్లి కాదు. నిజంగా ఇది మేము క్యాబినెట్ ఒక్కళ్ళమే డెసిషన్ చేయం, ప్రజల్లో దాన్ని డిబేట్ పెట్టి ప్రజల అభిప్రాయాలకు అనుగుణమైన వారి మనసుల్లో ఊహకు తగ్గ telangana తల్లి పిక్చర్ని రేపు మనం ఫైనల్ చేసుకోబోతుంది ఈ ప్రభుత్వం.
telangana విగ్రహం వీటన్నిటి మారుస్తున్నాయి కదా, ఇప్పుడు అమరవీరుల స్తూపం సంబంధించిన
అమరవీరుల స్తూపం సబ్జెక్ట్ అయితే రాలేదు, కానీ ఈ ఫోర్ పాయింట్స్ అహంకారపూరితమైన ఆంభావంతో ఉన్న ఆ సింబల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ప్రక్షాళన చేయాలన్నదైతే క్యాబినెట్లో ఈరోజు నిర్ణయం తీసుకోవటం జరిగింది.
రిజర్వేషన్ కూడా ఏమైనా నిర్ణయం Sixty one years above ఉన్న
డెఫినెట్గా దాని మీద కూడా ఒక ఆల్రెడీ కొంతమంది మీద క్లారిటీ ఇచ్చాం, ఇంకా కొద్ది మంది మీద తీసుకోవాల్సింది ఉంది. దానికి ఒక సబ్ కమిటీ వేస్తాం, కానీ క్యాబినెట్లో కాదు, అది ఏం డిస్కషన్ రాలేదు. కానీ యాజ్ ఏ రెవెన్యూ మంత్రిగా దాని మీద కూడా అతి కొద్ది రోజుల్లో ఒక సబ్ కమిటీని వేసి డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
మేడిగడ్డ
ఈ క్యాబినెట్లో ఆ డిస్కషన్ ఏమీ రాలేదు. డెఫినెట్గా రేపు అసెంబ్లీలో ఆ డిబేట్ అయితే వస్తుంది. ధరణి మీదకు సబ్ కమిటీ రిపోర్టు షార్ట్లీ రాబోతుంది. అది వచ్చిన తర్వాత దాన్ని కూడా అసెంబ్లీలో డిబేట్ చేస్తాం.
సమావేశంలో సీఎం గారు సీఎం గారు మార్నింగ్ చెప్పారు.
అన్న
అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలని.
ఆ పాయింట్ ఆ పాయింట్
ఎస్ సార్,
నిజాం షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణకు సంబంధించిన విషయం.
ఈరోజు మా పార్టీ మేనిఫెస్టోలో కానీ ఈరోజు పార్టీ ప్రధానమైన నిర్ణయం నిజాం షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరించాలని. దానిపైరంగా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన ఒక మీటింగ్ జరిగింది. ఏ విధంగా ఎప్పుడు ఈరోజు ఆ నిజాం షుగర్ ఫ్యాక్టరీని మరొక మారు ఈరోజు ప్రజలకు ఇచ్చిన ఒక మాట నిలుపుకునే ప్రయత్నంలో మేము కసరత్తు చేస్తూ ఉన్నాం. అతి తొందరలో కూడా మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఏ విధంగా తిరిగి రీస్ట్రక్చరింగ్ చేసి మేము మొదలుపెట్టడం జరుగుతుందో మీకు తెలియజేస్తాం.
సార్, అసెంబ్లీ సమావేశాల్లో శ్వేతపత్రం విడుదల ఇరిగేషన్ సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. సో పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఏమైనా పెడుతున్నారా లేకపోతే చర్చకు మాత్రమే
మీరు మేము అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి బీఏసీలో నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాలు చెప్తాం.
సార్, మెగా డిఎస్సి మీద ఏమన్నా
ఇప్పుడు ఆ రోజు మేము చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి అంశం కూడా ఒక ప్రణాళికబద్ధమైన ఆలోచన చేసుకొని మా మంత్రివర్గ సభ్యులం కానీ ముఖ్యమంత్రి గారు కానీ అందరం కూడా ఒకటి తర్వాత ఒకటి అన్నిటిని కూడా మేము చెప్పింది అమలు చేసే ప్రయత్నం చేయబోతాం. అన్నిటిని కూడా ఈరోజు మెగా డిఎస్సి చేయాలి. ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎక్కడ ఏ విధంగా మరి నియామకాలు ఏ విధంగా జరగాలని ఒక పూర్తి స్థాయిలో మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రాసెస్ మొదలు చేపట్టాలని ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది.
బీసీ రిజర్వేషన్ పెంచాలని కూడా డిమాండ్ వస్తుంది.
What sir?
Panchayati Raj చట్టంలో ఆ పంచాయత్ రాజ్లో బీసీ రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని కూడా డిమాండ్ వస్తుంది.
ఇప్పుడు ప్రధానంగా మా రాహుల్ గాంధీ గారి ఆలోచన ఇంతకుముందే చెప్పారు శ్రీనివాస్ రెడ్డి గారు, కుల గణన చేయాలని ఓ ప్రధానమైన నిర్ణయం ఈరోజు మా రాష్ట్ర క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి సంబంధించి రేపొద్దున సోషో ఎకనామిక్ పొలిటికల్ అన్ని రిపర్కేషన్స్ కూడా దాంట్లో ఆలోచన చేస్తే ఒక నిర్ణయం తీసుకోవటానికే ఈరోజు కుల గణన చేస్తూ ఉన్నాం.
కులగణన బీసీ కమిషన్ యొక్క నేతృత్వంలో చేస్తారా లేకపోతే
అవి అవి
విధి విధానాలన్నీ
విధి విధానాలన్నిటిని కూడా ఇప్పుడే నిర్ణయం తీసుకున్నాం కనుక
ఇన్ ప్రిన్సిపల్ క్యాబినెట్లో ఈరోజు దాన్ని అప్రూవ్ చేయడం జరిగింది.
బడ్జెట్
ఈరోజు మరి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి మరి గవర్నర్ గారితో మాట్లాడినాక నేను
సార్, వాహనాలకు రిజిస్ట్రేషన్ టీటీ అని ఉంటుంది కదా సార్, టీటీ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది?
అవునండి
దాని తర్వాత పాత వాహనాల పరిస్థితి?
ఈరోజు క్యాబినెట్ నిర్ణయం తీసుకోవటం జరిగింది. దానికి సంబంధించిన ప్రొసీజర్సు, ప్రాసెస్సు అంతా కూడా అధికార యంత్రాంగం దాన్ని ఫ్రేమ్ చేయటం జరుగుతుంది అతి త్వరలోనే. ఈరోజు నిర్ణయం తీసుకున్నాం కనుకనే తొందరనే దానికి సంబంధించిన రూల్స్, రెగ్యులేషన్స్, దానికి ప్రొసీజర్సు, ఫ్రేమ్వర్క్ను కూడా ఏర్పాటు చేయడానికి కొద్ది సమయం పడుతుంది కనుక తీసుకోవటం జరుగుతుంది. ఆ పాత ఉన్న రిజిస్ట్రేషన్కు సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకొని దీంట్లో ఏ విధంగా అసిమిలేట్ చేయాలన్నా కూడా చేయటం జరుగుతుంది.
సార్, బడ్జెట్ ఎప్పుడు ప్రవేశపెడతారు? బడ్జెట్ ఏ రోజు
గవర్నర్ గారి మొదట ప్రసంగం ఉంటుంది, తదుపరి ధన్యవాద తీర్మానం ఉంటుంది, ఆ తదుపరి రోజు బడ్జెట్ ప్రజెంటేషన్ ఉంటుంది.
ఓకే,
హరీష్ రావు గారు ఇందాక మాట్లాడుతూ సీఎం గారు కౌంటర్గా మాట్లాడారు. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఈ కృష్ణా నది జలాల ఒప్పందం జరిగింది.
ఇప్పుడు telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాల గురించి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ రోజు ఈ telangana రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేసిండ్రు. దానిలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పోరాటం చేయటం జరిగింది. రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం ఏర్పడ్డది ఇక్కడ వారిది, కేంద్ర ప్రభుత్వం వారి మిత్రపక్షమైన బీజేపీ ఏర్పడ్డది. కృష్ణా నది జలాలు కానీ, గోదావరి నది జలాలు కానీ, ప్రత్యేకంగా కృష్ణా నది జలాలకు సంబంధించిన అంశం విషయంలో మనకు రావాల్సిన వాటా విషయంలో వారు ఏదైనా పోరాటం చేసి ట్రిబ్యునల్ పరంగా వారి వాదన వినిపించి తీసుకొచ్చే ప్రయత్నం జరిగిందా అని మేము వారిని ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు మా ప్రభుత్వం ఏర్పడ్డది, మీరు చూస్తారు ఏ విధమైన ఆలోచన ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు పోతాం.
ఏదైతే హరీష్ రావు గారు అంటున్నారని అంటున్నారో, telangana రాష్ట్రాన్ని తెచ్చుకుంది అందుకు కదా మనం. telangana రాష్ట్రాన్ని తెచ్చుకొని పది సంవత్సరాల్లో మీరు ఏమి వెలగబెట్టారో చెప్పాల్సింది పోయి అది మర్చిపోయి మళ్ళీ కే ఏది ముఖ్యమంత్రి గారు ఇదన్నారు అదన్నారు అని గ్లోబల్ ప్రచారం చేయటం తప్ప, రెండు పర్యాయాలు గ్లోబల్ ప్రచారం చేస్తూ కాలయాపన చేస్తూ telangana ప్రజలను మభ్యపెట్టి telangana రాష్ట్రానికి కావలసిన రావాల్సిన వాటాలు పక్క రాష్ట్రాలతో ఒప్పందాలు చేసుకొని ఆ ఒప్పందాలు లోపాయకారమైన ఒప్పందాలు చేసుకున్నది మీరు. మేము ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కూడా పూర్తి కాకపోయా అప్పుడే గుడ్డగాల్చి మా మీద వేయాలని ప్రయత్నం చేయడానికి కనీసం ఉండాలి మీకు ఇంగిత జ్ఞానం. అది మర్చిపోయి ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, ముఖ్యమంత్రి మా మీరు దాన్ని ఆ గ్లోబల్ ప్రచారం చేస్తున్న దాన్ని ముఖ్యమంత్రి గారు ఫ్యాక్ట్స్ ఏంటో చూపించారు విత్ పేపర్తో. ఒప్పందం ఎప్పుడు జరిగింది, ఆ ఒప్పందానికి సూత్రధారులు పాత్రధారులు ఎవరు, కృష్ణా నీరు వదిలేసి గోదావరి నీరులో ఏదైతే ఒక లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి ఎస్టిమేట్ చేసి సుమారు ఒక లక్ష పదివేల కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం కట్టి నీళ్లు తెచ్చి కృష్ణా బేసిన్లో వేస్తానని చెప్పి ఏడున్న రైట్ని ఫోర్గో అయ్యి ఎవరు చేశారు ఇది? కాంగ్రెస్ రెండు వేల పదమూడు అంటే అది ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అందుకే కదా మనం telangana కోసం పోరాటం చేసి telangana తెచ్చుకున్న తర్వాత కూడా ఆ స్టోరీ ఎందుకు ఇక్కడ నుంచి మొదలుపెట్టరు? అది రెండు వేల పద్నాలుగు నుంచి నువ్వు ఎలగబెట్టింది ఏందో చెప్పు. కాబట్టి ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు కదా, సేమ్ అదే గ్లోబల్ ప్రచారంతో కాలయాపన చేసి మళ్ళీ ఏదో రకంగా మాయమాటలు చెప్పాలా ప్రజలకు అనేది తప్ప చెప్పే దాంట్లో యథార్థము ఏమీ లేదన్నది నగ్న సత్యం. Thank you అన్న.